SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
న్యూఢిల్లీ కేంద్రంగా సోషల్ మీడియాలో ఓ విచిత్ర వీడియో హల్చల్ సృష్టిస్తోంది. మంగళసూత్రం స్థానంలో సజీవమైన కప్ప మేండక్ ను ధరించిన ఒక మహిళ వీడియో కాల్ చేస్తూ ఉన్న దృశ్యాలు ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతున్నాయి. వీడియోలో ఆ మహిళ నిర్లక్ష్యంగా సంభాషణ కొనసాగిస్తుండగా కెమెరా ఆమె గళభూషణం వైపు తిరిగినప్పుడు అక్కడ పెండెంట్లా వేలాడుతున్న సజీవ కప్ప స్పష్టంగా కనిపిస్తుంది. అది మధ్య మధ్యలో కదులుతూ ఎగురుతూ ఉంటే కూడా ఆ మహిళ ఎలాంటి భయానికి, అసహ్యానికి లోనుకాకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఈ దృశ్యాలు నిజమా లేక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ సాంకేతికతతో తయారుచేసినవా అనే అనుమానం నెటిజన్లలో చర్చనీయాంశమైంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం కప్ప కదలికలు సహజంగా ఉన్నప్పటికీ ఏఐ ఆధారిత ఎడిటింగ్ వల్ల అసలు నకిలీ మధ్య తేడా గుర్తించడం కష్టంగా మారిందని అంటున్నారు. ఈ వీడియోను షాషయ్ అప్ అనే ఇన్స్టాగ్రామ్ ఖాతా షేర్ చేసింది. ఇప్పటివరకు ముప్పై లక్షలకు పైగా వీక్షణలు సాధించిన ఈ క్లిప్పై నెటిజన్లు వింత కామెంట్లు పెడుతున్నారు. కప్పసూత్రం ప్రేమకు కొత్త నిర్వచనం, మంగళసూత్రం తరువాత కప్పలెస్ వంటి సరదా స్పందనలతో పాటు కొందరు జంతు ప్రేమికులు దీనిని పశువులపై క్రూరత్వమని విమర్శిస్తున్నారు. వీడియో అసలైనదా లేక ఏఐ సృష్టి మాత్రమేనా అన్నది ఇంకా స్పష్టత రాకపోయినా సోషల్ మీడియాలో వైరల్ కావాలనే హడావుడిలో కొందరు ఏ మేరకు వెళ్తారో ఈ ఘటన మరోసారి చూపించింది. మరి ఇటువంటి ఎక్స్క్లూజివ్ కథనాలను, ప్రపంచంలో జరిగే వింతలు విశేషాలు మీ ముందుకు మా SPURTHI INDIA NEWS తీసుకొచ్చేందుకు సిద్ధంగా ఉంటాం. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్ లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మించి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో పంపలన్నా సంప్రదించండి. సెల్ నంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. న్యూస్ క్రియేటర్ స్టూడియో ద్వారా డిజిటల్ ఏఐ మీడియా రంగంలో సరికొత్త అధ్యాయం ఈ ఒరవడికి ఇప్పుడు మన SPURTHI INDIA NEWS team Vijaya Sri media digital media ఆధ్వర్యంలో news creator studio social media, satellite ఛానళ్లకు, డిజిటల్ మీడియాకు, అన్ని సోషల్ మీడియా కంటెంట్ క్రియేటర్లకు, వ్లోగర్లకు, కుకింగ్ ఛానల్ నడుపుతున్న వారికి థంబ్నైల్, ఎస్యో ఇలా అన్ని రకాల డిజిటల్ సేవలు న్యూస్ క్రియేటర్ స్టూడియో పేరుతో ఏజెన్సీని మీకు అందుబాటులో తీసుకొచ్చాం. మీరు చేయవలసింది కేవలం రోజుకు పది రూపాయలు ఖర్చు చేసి మీ ఛానల్కు ఉపయోగపడే కంటెంట్ను మీరు మా టీం నుంచి పొందేందుకు.
గూగుల్ ఫామ్ క్లిక్ చేసి మీకు కావలసిన నా సేవలు like editing, YouTube thumbnail, news వీడియోలు ఇలా పొందాలంటే మీరు కొద్దిపాటి పెట్టుబడితో కేవలం రోజుకు పది రూపాయలతో మీ ఛానల్ను లైవ్లో కంటిన్యూ చేసుకునే అవకాశం మా సేవలు గూగుల్ ఫామ్లో వివరంగా ఉంటాయి. మీకు కావలసిన సమాచారాన్ని ఆఫ్లైన్లో కూడా కాల్ చేసి మీ సబ్స్క్రిప్షన్ను నమోదు చేసుకోవచ్చు. మా సేవలు ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో మా టీంను విస్తరించాం. అతి త్వరలోనే దేశవ్యాప్తంగా అన్ని భాషల్లో కంటెంట్ అందించేందుకు కృషి చేస్తున్నాం. మీ అమూల్యమైన సలహాలు, అభిప్రాయాలు మాకు తెలుపండి. వీడియోలో డిస్క్రిప్టివ్లో లింక్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. ధన్యవాదాలు. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.